Adhyatmika Kadambam అంశం అనుబంధం. ప్రతి జీవి పుట్టుకతో తన తల్లితో అనుబంధం కలిగి ఉంటుంది. తల్లి సంకల్పం అయితే బిడ్డ భౌతికం. ఇక్కడ ఒక విషయం తప్పక గమనించాలి. ప్రకృతి తల్లి లాంటిది. ఎన్ని కష్టాలు ఉపద్రవాలు రాని బిడ్డను దూరం చేయదు. వానికి కావలసినవన్నీ సమకూరుస్తుంది. భగవంతుడు భౌతికంగా కనపడకపోయినా పరోక్షంగా ప్రకృతి రూపంలో ఉన్నాడు. ఋగ్వేదం ప్రకృతి ఆరాధన. అందరం ప్రకృతి పురుషులం కాబట్టి ఎవరూ చెప్పకపోయినా కొన్ని లక్షణాలు సహజంగా వస్తాయి. బిడ్డ జన్మ తీసుకోగానే కేకతో అరుపుతో తమ ఆకలి విశ్రాంతి కోసం అలమటిస్తుంది. తల్లి సహజంగా తన పాలు ఇవ్వటం, ఆహారం ఇవ్వటం జరుగుతుంది. ఆ పాలు తాగి బిడ్డ విశ్రమిస్తుంది. ఈ విధంగా తల్లి బిడ్డకు తన పేగు బంధంతో దగ్గరవుతుంది. బిడ్డ కూడా ఆమెతోనే ఉంటుంది. అందుకే తల్లి రుణం తీర్చుకోలేమంటారు. అమ్మా అన్న పిలుపులో ఎంత తీయదనం ఉందో, ఎందరు గుమిగూడి ఉన్నా అమ్మా అని పిలిస్తే తిరిగి చూచే అమ్మలెందరో. ఈ ప్రకృతిలో అమ్మా నాన్నలను కేవలం తమ తల్లిదండ్రులా కాకుండా ప్రకృతి పురుషులైన శివ శక్తిలాగా ఆరాధించాలి. వారే ప్రకృతికి ఆరాధ్యులు. అండము బీజముతోనే సృష్టి కావించబడుతున్నది. మనం పీల్చే వాయువు రెండు ప్రధాన గుణాలు ఆక్సిజన్, నైట్రోజన్ సమ్మేళనం. అందుకే జీవించి ఉండగలుగుతున్నాము. ఈనాటి తల్లిదండ్రులను దూరం చేసుకునే అభాగ్యులు వారికి తమ ప్రేమ అభిమానాలు అందించడం మరచి వారిని దూరంగా ఉంచడం జరుగుతున్నది. అలా దూరం ఉంచగలిగిన సమాజం వారు కూడా వారి బిడ్డలకు తల్లిదండ్రులను మర్చిపోకూడదు. ఎవరు ఏది ఆచరిస్తే తమ పిల్లలు అది ఆచరిస్తారు. ఎప్పుడైతే ప్రకృతి నియమాలకు కట్టుబడి ఉండి ధర్మపదంలో నడుస్తారో అప్పుడే జాతి వికాసం, మానవ జాతికి మోక్షం కూడా. స్వస్తి.